मुनित्रयम् नमस्कृत्या तदुक्ते परिभाव्यच वैयाकरणसिद्धांतौ नुरीयं विरच्यते इदानीं पूर्वं त्रिपाद्यामपि परम त्रिपाद्यामपि पूर्वं प्रति परमशास्त्रं असिद्धं इति संपूर्णं उक्तम् अर्थात तो ಪ್ರಥಮ ತ್ರಸ್ವರ್ಣ ಪ್ರಯೋಗ ಸಂವೃತ್ತ ಪ್ರಕ್ರಿಯದಶಾಂತ ವಿವೃತ ಭಟ್ಟೋಜಿಮೋದಯ ಉಾಯಿತೆ ಎತ್ತು ತೂತ್ರೇಣ ಜ್ಞಾಪಿ ವರ್ತದೆ ಅ ಆ ಸೂತ್ರ ಅ ಆ ಸೂತ್ರ ಅಷ್ಟಾಧ್ಯಾ ಅಂತಿಮ ಸೂತ್ರ ವರ್ತದೆ అంతిమసూత్ర సమగ్రశాస్త్రసద్ధం ఏత్య సూత్రం కథం తాయ్ చేతి పూర్వ్రీ పూర్వ్ర అసిద్ధం ద్విపదాత్మకం సూత్రం వర్తాయి పూర్వ ఇత పూర్వం ఇత పూర్వం నామ అర్థాత్ ఇత పూర్వం సపాదసప్తాధ్యాయీ కథ్యుత ఇదం సూత్రం వర్తతే అష్టాధ్యాయ్యాం ద్వితీయ పాదే ప్రథమం సూత్రం విద్యతే ఆదిమం సూత్రం అత ఇ పూర్వం నామ పాదసీత అర్థా అష్టాధ్యాయ్యాం విద్యమాన ప్రథమ పాదసీ సపాదసప్త్యాయీ కథ్యత సప్త్యాయీం ప్రతి త్రిపాది అవశిష్ట భాగ త్రిపాది అతీ అసిద్ధ సపాద తప్ప్యాయీం ప్రతి త్రిపాదసిద్ధి సేవ అదం సూత్రం కం వర్త ఇదం సూత్రం న స్వతంత్రవి స్వతంత్రవి స్వీక్రీయతే త్రవి సేత ఇ పూర్వస్ శాస్త్రే ప్రవర్తమా ఉపరితనం శాస్త్రం అసిద్ధం సత్ర్థి లభ్య అర్థా సప్త్యాయీం ప్రతి త్రిపాదసిద్ధ శాస్త్రాంపె సప్త్యాయీం ప్రతిపాదర్ సంపదేత తరిహి తర్పాద్యామం పూర్వం ప్రతి పరం శాస్త్రం అసిద్ధం ఇర్థ నేత నామైతు అత్ర ఉం మే విద్యమాన ఉకార ಉಸ್ತಿ ಉತ್ವರ್ತದೆ ತಯ ಉಂ ವೋ ವೂತ್ರೇಣ ವಕಾರೆ ಸತಿ ಉಪತಿ ಅದೇ ಸ್ಯಾತ್ ತಿ ಕಂ ಸ್ಯಾತ್ ಮೋನುಸ್ವರ ಸೂತ್ರೇಣ ಮಕಾರಸಸ್ವರ ಸ್ಯಾ ಹಲಿಪರೆ హల్వర్ణ అక్క పర విద్య తల్వర్ణ వకార్య అనుస్వర సత్తు అనుస్వరే సం ఉనిష్టం రూపం సత్ పరంటు అనుస్వర నవితవ్యదర్థం కం వక్త్యం ఇదం సూత్రం స్వతంత్రవిధి నవ్లవ్యం అది వక్తం అధికార సూత్రం ಅಧಿಕಾರ ಸೂತ್ರ ನಾಮ ಅಧಿಕ್ರಿಯತೆ ಅನುವರ್ತತೆ ಇತ್ಯಧಿಕಾರ ಉತ್ತರ ಸೂತ್ರ ಜಾಲೇಶು ಅರ್ಥಾತ್ ಉತ್ತರತ್ರ ಸರ್ವತ್ರಾಪಿ ಇದಂ ಸೂತ್ರಂ ಅನುವರ್ತತೆ అర్థా ఏం మయో వో సూత్రేణ మయ పరయ ఓ వా సత్తు పూర్వం ప్రతి శాస్త్రం అసిద్ధం ఏం అ అ సూత్రం వర్తతే వివృతం అనూద్య సంవృత అనైన విధీయతే పూర్వం ప్రతి శాస్త్రం అసిద్ధం ఇది సర్వత్ర అనువృత్తి భవతి తనిస్వర సూత్రేణ అనుస్వర న ఇదనీ పూర్వం ప్రతి పరం శాస్త్రం మయం సూత్రం పర వి పరే కం కార్యంబతి తాస్త్రే కం వర్త మోనుర పూర్వతనసూత్రం నాస్తి అర్థాత్ అర్తె నేను పరంతు ఉకారర్త త్రోనుస్వార హర్ణే పర మకారనుస్వర నోచేన్న అత అూత్ర ప్రవృత్తి అర్థామోనురూత్ర ప్రవృత్తి నవతికి త్ర అనుస్వరూ ఆక్షేప నాస్ అతసూత్రమి వక్తవ్యం త్రిపాద్యా పూర్వం ప్రతి పరమ శాస్త్రం అసిద్ధం ఇది అర్థం అనంతరం వక్తి బాహ్య ప్రయత్నస్టు ఏకాదశద అనెం పూ పూర్వం ప్రతి పరం శాస్త్రసిద్ధం ఇది ఉత్ అూత్రం యద్వర్తాధ్యాయ్యాం అంతమం సూత్రం విద్య అంతిమసూత్ర శాస్త్ర కృష్ణ వ్యాకరణ శాస్త్ర అసిద్ధావాత్ తృతయ ಸಂವೃತವಿಧಾನರ್ತದೆ ತತ್ ಶಾಸ್ತ್ರಸ್ತಿ ಅತ ಶಾಸ್ತ್ರದೃಷ್ಟಿಯಕಾರ್ರಿಯದಶಾಂತಿ ವಿವೃತ ಪ್ರಯತ್ನ ಪರಂ ಪ್ರಯೋಗ ತವೃತ್ತ ಪ್ರಯತ್ನ ತದೇ ಉಕ್ತದೆ ಹ್ರಸ್ವರ್ಣ ಪ್ರಯೋಗ ಸಂವೃತ್ತ ಪ್ರಕ್ರಿಯದ ವಿವೃತೇವೇ ಅನಂತರ ವಕ್ತಿ ಬಾಹ್ಯ ಪ್ರಯತ್ನಸ್ತು ಏಕಾಶದ್ರಯತ್ನ ಏಕದಶ ವಿವರ ಸಂವರ ಶ್ವಾಸ ನಾದ ಘೋಷ ಅಘೋಷ ಅಲ್ಪ್ರಾಣ ಮಹಾಪ್ರಣ ಉತ್ ಅನುದ ಸ್ವರಿತ ಸಂಗೃಹ್ಯ ಸಂಗ್ರಹಂಕ ಶ್ಲೋಕಮಧ್ಯೆ ಒಕ್ತಿ म, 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 कश्चन श्लोकः विद्यते खयां यमाः कयः कप्पौ विसर्गः शर एव च एते श्वासानुप्रधाना अगोषाश्च विवृण्वते कण्ठं तत्र अन्वयः विवृण्वते कण्ठम् अन्ये तु घोषाः स्युः संवृतानादबागिनः अयुग्मा वर्गयमग यणश्चाल्पासवस्मृताः इति అత్ర ఖయాం అయాం యమాయక విసర్గరే శ్వాసనుప్రదానా ఏతే శ్వాసనుప్రదానా ఏతే ఏతే శ్వాసనుప్రదానా ఏం వర్ణాం శ్వాస ప్రయత్న వర్తప్రాయ శ్వాసనుప్రదానా అయమభిప్రాయ త

తథమం యమశబ్దా ఉత్తర వ్యాఖ్యా శ్వాస శ్వాసనుప్రదానా శ్వాసనుప్రదానా శ్వాస అనుప్రధానం ఎాం తే శ్వాసాను ప్రధానా అర్థా శ్వాస శ్వాస ఆఖ్యా బాహ్య ప్రయత్నవంత ఏతే వర్ణా ఇర్థ కె కె వర్ణా తే కె వర్ణా నామ తయమా యమవర్ణా ఏం ఖయకప్పౌ ఖైవర్ణా ఏం ఖప్పౌ కప్పౌ నామ జిక్వామూలీయ ఉపద్మీయ విసర్గ విసర్గాం శరణ నామర్ ఏ వర్ణా ఏతే శ్వాసాను ప్రధానా అర్థా శ్వాస ప్రయత్నవంత ఏతే వర్ణా అమవర్ణ యమా నామే త్యాఖ్యానం కరోతి దీక్షమహోదయ వర్గేషు ఆద్యాం చతుర్ణం పంచమే పర మధ్యే యమో నామ పూర్వసదృశ వర్ణ ప్రాతిఖ్యే ప్రసిద్ధి ಎತ್ತು ಪ್ರತಿಕ್ಯೆ ಅರ್ಥತ್ ವೈದ್ರಂಥ ಕನ ಪ್ರಾತಿಕ್ಯಗ್ರಂಥ ತಸಿದ್ಧ ವರ್ತದೆ ವ್ಯಾಖ್ಯಾತಿ ತರ್ಗೇಶು ಆದಿಯಂ ಚತುರ್ಣ ಪಂಚಮೇ ಪರ್ಗೇಶು ಆದಿಯಂ ಚತುರ್ಣ್ಣ ವರ್ಗೇಶು ಅರ್ಥತ್ ಖ ಗ ಘ ಅತಿ ವರ್ಣ ತ್ಯಕ್ ಅಂತಮವರ್ಣ ತ ಖ ಘ ಛ एवं टढ डढ तत दधध एवं रीत्या तथा च पप भभ एते वर्णाः अर्थात् वर्गेषु आद्यानां चतुर्णां चतुर्णामपि वर्णानां पञ्चमे परे अर्थात् पञ्चमवर्णः यदि परे भवति परे भवति चेत् पूर्वसदृशः वर्णः द्वितीयः वर्णः किं भवति यं यमवर्णः यम्व... इति कथ्यते यमवर्णः इति త్రీ ఉదాహరణం దాస్ తపష్టీ భవిష్యతిరీ ఇదనీ తహరణం విద్య పలిక్ని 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 ఇస్తా కకార ప్రమం అనంతరం అపర కకారనంతరం నకార్య తర్ణ तत्दधना इत्यत्र पञ्चमवर्णः अतः पञ्चमे परे पूर्वसदृशः वर्णः अर्थात् पूर्वसदृशः वर्णः नाम ककारस्य ककारे परे पूर्वसदृशः नाम ककारस्य ककारः एव परे विद्यते अतः तत्र द्वितीयककारस्य यमः इति कथ्यते तत्सदृशः एव वर्णः एवमेव चख्यतुः इत्यस्ति చక్నతు చక్నూత కకారంచె పర అగ్ని గ్నంతి క్రమేణే్య పర తత్సా వర్ణాభి తే వర్ణా యమా కథ్యం అవగతం యమవర్ణాయి అవగతం ఖలు ಅನಂತರಂ ವದತಿ ತಾವು ವರ್ಣನ ಶ್ವಾಸನು ಪ್ರಧಾನ ಅಘೋಷ್ ವಿವೃಣ್ವತೆ ಕಂಠ ಅರ್ಥತ್ ಎಷ್ಟು ಪ್ರಯತ್ನ ಇವ್ವ ಶ್ವಾ ಅಘೋಷ ವಿವರ ಎಯತ್ನಾ ಎ ಪ್ರಯತ್ನ ತೇ ಪ್ರಯತ್ನಾ ತೇ ಅನಂತರ ప్రథమద్వితీయా ఖయ ప్రథమద్వితీయా ఖయ తథాం యమా జిక్వామూల ఉపద్మానీయ విసర్గ్ షేతేషా వివర శ్వాస అఘోష ప్రయత్న తదే ఉన్న అన్యం త్లోకే వర్త కంఠం అన్నే అంటూ ఘోషా సు సంవృత నాదభాగిన అం వర్ణాం ఘోష సంవత నాద ప్రయత్న తదే అఖ్యానం కరోతి అన్యషాం అర్థ అన్యాంతు సంవర నాదోష ప్రయత్న తర్గాణం ప్రథమతృతీయపంచమా ప్రథమతృతీయ ಯಮವು ಯಮೌ ಎರಲವ್ಚ ಪ್ರಯತ್ನ ಕೇಂ ವರ್ತದೆ ಇುಕ್ಗಾಣ ಪ್ರಥಮತೃತೀಯ ಪಂಚಮ ಪ್ರಥಮತೃತೀಯ ಪಂಚಮ ಅರ್ಥತ್ ಪ್ರಥ ಅಂತಿಮ ಕಾರ ये वम ये वट टका रहा डका रहा और नका रहा ये वम एते वट प्रथम तृतीय ये वम प्रथम तृतीय नका प्रथम तृतीय रहा यम या यम वर्णना नाम इदानी व्याख्यानं कृतवन्तः करता बनता यम वर्णना ఏతేషాం వర్ణాం ఏమే యణ్వర్ణం యరాలవ ఇేతాం వర్ణాం వర్తతే వర్త అన్యే సే వర్ణా అని మహాప్రాణప్రయత్నవంత బాహ్య సవర్ణ సంజ్ఞాయాం ఏతేషాం ఉపయోగ నాస్ ఆభ్యంతరప్రయత్నస్ సవర్ణ సంజ్ఞాం ఉపయోగ విద్య పరం కు ఉతవంత

తత్ర తదా వదంతి తక్షష్టీభవిష్యతిరీ వదండి తాదయోవసానా స్పర్శా ఎరలవ అంతస్థా షశస ఊష్మాణ అచహస్వరా క విసర్గ సదృశౌ జిక్వామూలీయ ఉపద్మానీయ అమ్ అహ ఇచరౌ అనుస్వారౌ అనుస్వార విసర్గౌ విసర్గౌతి

రళ్ృవర్ణయో మిత సవర్ణ్యం వాచ్యం వార్తికం వర్త్రువర్ణయో మిత సవర్ణ్యం వాచ్యం వార్తికం నామీక శ్లోక శ్లోక వర్తను ఎత్ర ప్రవర్త్రంథం వార్తికం ప్రహు వార్తికజ్ఞామనీషిణ అర్థాత్ ఉరుక్త ఉన్నాం అనుక్తం ఎురుక్తనామర్త సమీచీనం వర్తానర్తవ్యం అనుక్తం చేస్మాభి వక్తవ్యం దురుక్తం చేఖ్యానం కర్తవ్యం ఇత్యాది ీత్యా చింత ప్రవర్త్రంథం వార్తికం ప్రహు తమ్ గ్రంథం తద్వాక్యం వార్తికం వార్తికజ్ఞా మనం వదంతి వార్తికం నామ తర్తిక వాక్యం వర్తృవర్ణయ మిత సవ్యం వాక్యం ఎపి పూర్వమే ఉత్తర ఋటు రషాణం మూర్ధ ఇది స్థనం ఏం ఋకార కార్ ఋతులసాం దంతస్థానం వర్త వ్యాఖ్యానం కృతవంత స్థానభేద విద్య స్థనభేద విద్య స్థానభేదసత్వేపీ

ಪರಸ್ಪರ ಋಕಾರಿಸ್ ಋೃಕಾರೇದಸಿ ಸಾವರ್ಣ್ಯ ವ್ಯಕ್ತಿಯ ವದ್ದ ಋಳ್ರ್ಣಯೋ ಮಿತ ಸಾವರ್ಣ್ಯ ತಸ್ಯ ಸಾವರ್ಣ್ಯಂ ವರ್ತದೆ ತತ್ ಪ್ರೋಜನ ತಾವತ್ತಮ ಅನಂತರ ನಾಜ್ಜಲೌ ಇ ಸೂತ್ರ ವರ್ತದೆ ತತ್ಸೂತ್ರ ವಿಶೇಷ ವಿಶೇಷವ್ಯಾಖ್ಯಾನ ವರ್ತದೆ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಸೂತ್ರ ಕಥ್ಯತೆ ಖಲು ತತ್ವತ್ ಇಂ ಸೂತ್ರ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ತತ್ ತತ್ ಸೂತ್ರ ಅಗ್ರ ಅಗ್ರೆ ಅರ್ಥತ್ಾಠ ಯದ ಶಾಲಿಡೇ ವರ್ತದೆ ಉತ ಕಂ ವರ್ತದೆ ಪಾಠ ವಿಚಾರ್ಯ ಅದೇ ವದಂತಿ यदि पाठः वर्तते चेत् मां प्रति वदतु अहं पाठं करोमि विनायकचतुर्थी वर्तते यद्यपि भवतु नाम तथापि कर्तुं शक्यते दृष्ट्वा वदन्तु मां मेसेज् ददातु भवतु व्यासाय भवन्तः श्रुषा यो पञ्चायत मुन्ने भवति I do want to.